అప్పుడు ద్రౌపది ధర్మరాజుల పుత్రుడైన ప్రతివింధ్యుడు ఉగ్రరూపుడై చిత్రుని విల్లు నరికివేసి తీవ్రమైన బాణాలతో చిత్రుణ్ణి నొప్పించాడు. అప్పుడు ఆ చిత్రుడు ఉగ్రుడై బంగారు గంటలు గల శక్తిని ప్రయోగించగా అది ఘోరమైన అగ్ని జ్వాల వలె తన మీదికి వస్తూ ఉండటం చూసి ప్రతివింధ్యుడు నడుమనే దానిని త్రుంచివేశాడు. తన శక్తి వ్యర్థమైనందులకు చిత్రుడు కుపితుడై ఒక గదను వేయగా అది ప్రతివింధ్యుని గుర్రాలను కూల్చి సారథిని కొట్టి రథాన్ని మదించి నేలపై పడింది. ప్రతివింధ్యుడు రథాన్ని దిగి సువర్ణ దండాలంకృతమైన ఒక శక్తిని చిత్రునిపై ప్రయోగించాడు. చిత్రుడు దానిని మధ్యలోనే పట్టుకొని తిరిగి ప్రతివింధ్యుడిపై వేయగా అది ప్రతివింధ్యుడి దక్షిణ బాహువును భేదించింది. అప్పుడు ప్రతివింధ్యుడు రోష కషాయిత లోచనుడై ఒక బాణాన్ని చిత్రునిపై ప్రయోగించాడు. అది ఆ చిత్రుని కవచాన్ని భేదించుకొని వెళ్ళి అతని హృదయాన్ని చీల్చివేసి పుట్టలో ప్రవేశించిన సర్పములా భూమిని జొచ్చింది. ఈ విధంగా కౌరవులకు సాయంగా వచ్చిన చిత్రుడనే మహారాజు హతుడైనాడు. అది చూసి కౌరవ వీరులందరూ ప్రతివింధ్యుణ్ణి చుట్టుముట్టారు. అయినా ప్రతివింధ్యుడు చలించక ఆ యోధులను చెదరగొట్టాడు. అంతటా మరోవైపు అశ్వత్థామ మహాబలుడగు భీమసేనుడితో తలపడ్డాడు. ద్రోణకుమారుడు తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ భీముడిపై బాణాల పరంపరలు కురిపించాడు. ఒడలంతా గుచ్చుకున్న బాణాలతో భీముడు కిరణాలతో కూడిన సూర్యునిలాగా కనపడుతున్నాడు. అంతటా ఆ పాండుపుత్రుడు అశ్వత్థామపై వెయ్యి బాణాలను ప్రయోగించి సింహనాదం చేశాడు. అప్పుడు ఆచార్యపుత్రుడు ఆ బాణాలను చెదరగొట్టి ఒక పదునైన బాణాన్ని భీముని నుదుట తాకునట్లు వేయగా లలాట స్థిత బాణంతో భీముడు కొమ్ముగల ఖడ్గమృగములా కనిపించాడు. అంతటా భీముడు మూడు బాణాలు అశ్వత్థామ లలాటానికి గురిపెట్టి వేసి పరిహసించాడు. అప్పుడు ఆచార్యపుత్రుడు నుదుట మూడు శరాలతో వర్షానికి తడిసిన త్రిశృంగ పర్వతంలాగా కనిపించినాడు. అయినా ఆ ద్రౌని చలించకుండా విక్రమించి భీముణ్ణి బాణ సమూహములో ముంచివేశాడు. ఈ విధంగా భీమసేన అశ్వత్థామల మధ్య ఘోరంగా పోరు జరిగింది. ఆ భీమ అశ్వత్థామలు ఒకరిని ఒకరు చంపుకోవడానికి ప్రయత్నిస్తూ దారుణమైన రణం యుద్ధం సాగించారు. వారు ఒకరిని ఒకరు ప్రహరించుకొని తమ రథాలపై కూలబడినారు. ఆ గురుపుత్రుడు అశ్వత్థామ అచేతనుడై చైతన్యం లేకుండా ఉండటం గమనించి అతని సారథి రథాన్ని యుద్ధభూమి నుండి తొలగించుకొని వెళ్ళాడు. వివశుడై ఉన్న భీముణ్ణి చూసి అతని సారథి కూడా అలాగే తన రథాన్ని తోలుకొని పోయాడు. అంతటా ద్రౌపది అర్జునుడి కుమారుడైన శృతకీర్తికి శల్యుడికి యుద్ధం జరిగింది. శల్యుణ్ణి తన పదునైన బాణాలతో శృతకీర్తి నొప్పించాడు. శల్యుడు ఉద్ధతుడై అనేక బాణాలు ప్రయోగించి శృతకీర్తిని అతని సారథిని పీడించాడు.